కార్తీక మాసంలో వచ్చే amavasya రోజునే కాదు, ప్రతి మాసంలో వచ్చే amavasya రోజున ఆంజనేయ స్వామిని సేవిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. రుద్రాంశ సంభూతుడైన ఆంజనేయుణ్ణి సింధూరంతో అర్చించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకు తెలిసిందే. అలాగే ప్రతి మాసంలో వచ్చే amavasya రోజున నిష్ఠతో అంటే భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించుకోవడం ద్వారా అనుకున్న కార్యాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే amavasya రోజు సాయంత్రం పూట స్త్రీ పురుష అనే భేదం లేకుండా ఎవరైనా ఆంజనేయ స్వామికి నేతితో దీపం వెలిగించి హనుమంతుడి ఆలయాన్ని 18 సార్లు ప్రదక్షిణ చేయడం ద్వారా మనోధైర్యం, సకల సంపదలు, అలాగే ఉన్నత పదవులు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇంకా ఒక మంత్రాన్ని కూడా చెప్పారు. ఆ మంత్రం ఏంటంటే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాం సింధో మమ కార్యం సాధయ ప్రభో అనే ఈ మంత్రాన్ని 9 సార్లు పఠించాలండి. అలాగే కర్పూర హారతులు సమర్పించుకున్న వారికి ఈతి బాధలు, గ్రహదోషాలు తొలగిపోతాయని కూడా పండితులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని తెలుస్తోంది. శుభం భూయాత్.